Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో చకచక మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను ముందుగానే రైస్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ రైస్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అయితే పుల్లలు పుల్లలుగా ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత మామిడికాయ తురుమండి, దీన్ని నేను ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఈ మామిడికాయ తురుమును కూడా ఇందులో వేసి రైస్కి అంతా కూడా బాగా పట్టేలా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టుకోవాలి. పాన్ కాస్త హీట్ అయ్యాక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు జీలకర్రని ప్యాన్లో వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త చిటపటలాడాక టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. పల్లీలను ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. పల్లీలు వేగాక రెండు టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న పచ్చి శనగపప్పును వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పును కూడా అందులోకి వేసుకోవాలి. స్పూన్తో ఇలా కలుపుతూ వాటన్నింటిని అయితే ఇలా వేయించేసుకోవాలి. ఎండుమిర్చిలను కూడా ఇప్పుడు అందులోకి యాడ్ చేసుకోవాలి. రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కాస్త చిటపటలాడాక అందులోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుతూ బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చాక చివరిగా అయితే అందులోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కాస్త హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లోకి తీసుకోవాలి. దీనిని రైస్కి అంతా కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతే, మామిడికాయ పులిహోర రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.